నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని కస్రా గ్రామ సర్పంచ్ జాదవ్ రాజుకు గ్రామస్తులు అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని, కస్రా గ్రామానికి బస్సు సౌకర్యం కోసం కృషి చేస్తానని, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
చేస్తున్నారో మనల్ని ఆ మద్యంకు బానిస కాకుండా మీ తల్లిదండ్రులకు కానీ మీ అన్నదమ్ములకు కానీ ప్రతి ఒక్కరికి వివరించి చెప్పండి. మద్యానికి బానిస మన ఓటుని మనం నాశనం చేసుకోవద్దు. మన ఓటు మన హక్కు. మన హక్కుని మనం కోల్పోతే మన అభివృద్ధి కూడా మనం కోల్పోతాం. అది కూడా మీరు గమనించండి. మనల్ని కాకుండా మన తండ్రుల్ని తీసుకుపోయి మద్యానికి బానిస చేసి మన ఓట్లని గల్ల
నమస్కారం అండి. నేను కస్రా గ్రామం నుంచి సర్పంచ్గా నిలబడ్డాను, జాదవ్ రాజు. ఇది నా మనసు పూర్తిగా ఏదో పని చేయాలని నేను కస్రా గ్రామం నుంచి నిలబడ్డాను. నాకు పబ్లిక్ గ్రామం అభివృద్ధి నేను చేస్తాను.
గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను,
నాకు పబ్లిక్ ఆశీర్వాదం, పబ్లిక్ నాకు ఆశీర్వాదం ఇవ్వాలి.
ఆశీర్వదించండి. మనం ఏకధాటిగా ఓటేసి జాదవ్ రాజు గారిని అధిక మెజారిటీతో గెలిపించి తీరుస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు ముఖ్యంగా కసరా గ్రామ ప్రజలకు ఇంతవరకు మేము చేసిన అభివృద్ధి రెండు సంవత్సరాలల్లో ఇరవై నాలుగు లక్షలతోని సీసీ రోడ్లు, ట్రైన్లు పోయించినాము. మళ్ళా ఇప్పుడు కూడా ఇంకా యాభై.